హలో అండి, నా పేరు అజయ్ కుమార్. నేను రీసెంట్గా ఒక నా డెబ్యూ ఫిలిం ఒకటి చేశాను. మూవీ పేరు మత్తురా. అండ్ ఈ సినిమా గురించి ఎలా చెప్పాలంటే నేను చాలా ఆడిషన్స్ ఇచ్చాను. సో అనుకోకుండా ఆ, ఇట్లా మా ఫ్రెండ్ త్రూ ఈ ఇక్కడ ఒక ఆడిషన్ అవుతుందంటే నేను వెళ్ళాను అక్కడికి. సో నేను అక్కడ సెలెక్ట్ అయ్యాను. సో సెలెక్ట్ అయ్యాను, నాకు ఒక క్యారెక్టర్ చెప్పారు, చాలా బాగుంది. అండ్ నేను అది మన తెలంగాణ స్లాంగ్లో చేశాను. బట్ వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే ఇది రాజమండ్రి, ప్యూర్ రాజమండ్రి, అక్కడ గోదావరి స్లాంగ్ అది చేయాలి అని చెప్పారు. బట్ నిజంగా చెప్తున్నాను, నేను ఫస్ట్ టైం రాజమండ్రి రావడం. సో నాకు ఒక చిన్న భయం ఉండే, అంటే నేను ఈ క్యారెక్టర్ చేయగలుగుతానా లేదా అని. సో ఆ టైంలో చలపతి మా మూవీ డైరెక్టర్, లేదు నువ్వు చేస్తావు అని చెప్పి నాకు ఆ స్లాంగ్ నాకు నేర్పించారు. లైక్ రాజమండ్రి తీసుకొచ్చి నాకు ఆ, నువ్వు చేయగలుగుతావు అని చెప్పి చేశారు. నిజం చెప్తున్నా, గోదావరి సాక్షి చెప్తున్నా, ఈ సినిమాలో నా క్యారెక్టర్ గుద్ద వాళ్ళకు ఉంటుంది, రాసి పెట్టుకోండి. ఎందుకంటే మీకు ఒక డౌట్ రావచ్చు, నేను ఇప్పుడు డబ్బులు ఖర్చు పెట్టుకొని ఒక సినిమాకి ఎందుకు రావాలి అని చెప్పి మీకు ఒక క్వశ్చన్ ఉంటుంది, ఉండాలి కూడా. ఎందుకంటే డబ్బులు ఎవరికి ఎస్ ఫ్రీగా రావు. ఒక థియేటర్కి వెళ్తే మీకు ఎంత ఖర్చు అవుతుందో తెలుసు. ఇవాళ చాలా మూవీస్ వస్తున్నాయి. సో నేను చెప్తున్నా కదా, ఈ సినిమాలో ఒక ప్యాడింగ్ ఆర్టిస్ట్ కూడా లేరు, అందరు కొత్త వాళ్ళమే. ఒక ముగ్గురు ఫ్రెండ్స్ మధ్యలో ఒక రాత్రి, ఒక రాత్రి ఒక ముగ్గురు ఫ్రెండ్స్ మధ్యలో ఒక చిన్న మత్తు, అంటే ఒక గంజాయి, ఒక గంజాయి గ్యాంగ్కి వీళ్ళ ముగ్గురికి మధ్య జరిగే ఒక కథే మత్తురా అనే సినిమా. ఇది ఒక చిన్న బేసిక్ కాన్సెప్ట్. ఈ మూవీలో నాది ఒక కామెడీ క్యారెక్టర్. బట్ నేను నా వరకు నేనైతే నేను నా వరకు బాగా చేస్తాను అండ్ అది మీకు నచ్చుతుంది. బట్ నేను ఎందుకు థియేటర్కి వెళ్ళాలనుకుంటే ఇవాళ చాలా సినిమాలు వస్తున్నాయి, అంటే లైక్ యాక్షన్ మూవీస్ వస్తున్నాయి, థ్రిల్లర్ వస్తుంది, అన్నీ వస్తున్నాయి. బట్ ఒక కామెడీ ఫిలిం అనేవి చాలా అరుదుగా వస్తున్నాయి. సో అందులో ఒకటి మా సినిమా. అండ్ మాది కంప్లీట్ కామెడీ కాదు, ఇది ఒక అవేర్నెస్ లాగా తీసాము. ప్లస్ అందరికీ నచ్చే విధంగా, ఎవ్వరి మనోభావాలు దెబ్బతినకుండా ఒక ఒక విషయాన్ని కామెడీ పరంగా చెప్తే ఎలా ఉంటుంది అని ఒక ఒక దాంతో ఆలోచించుకొని చేసిన కథే మా సినిమా మథుర. సో మీరు రోజు ఎన్నో సినిమాలు చూస్తూ ఉంటారు, ఒకసారి మా సినిమా కూడా చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ మీ నియరెస్ట్ థియేటర్స్లో ఆ సినిమా వస్తుంది. నిజం చెప్తున్నా ఫ్రెండ్స్, నాకు రాజమండ్రి లాంగ్వేజ్ రాదు, బట్ నాకు మా టీం సపోర్ట్ చేయడం మూలంగా ఎలా నేర్చుకోవాలని ఇక్కడ ఉన్న లోకల్ పీపుల్ ఎలా మాట్లాడినా చూసి నేను చేశాను. మీకు ఒకవేళ నమ్మకం లేదు అనుకుంటే కింద లింక్లో మా టీజర్ ఉంటుంది, మా ట్రైలర్ కూడా ఉంటుంది, మీరు చూడండి, ఒక అవగాహన తెచ్చుకోండి. ఎస్, నేను ఈ సినిమా చూడ చూడొచ్చు డబ్బులు పెట్టి అని చెప్పి మీకు అనిపిస్తేనే చూడండి. అండ్ ఇంకోటి చెప్తాను, ఫస్ట్ ఈ సినిమా నాకు చెప్పింది ఏంటంటే ఒక ఓటీటీ సినిమా, అంటే ఓటీటీలో వస్తుంది బాబు, థియేటర్ ఫిలిం కాదు అన్నారు. కానీ ఒకసారి సినిమా పూర్తయిన తర్వాత ఎస్, ఇది ఒక పెద్ద బ్యానర్లో ఈ సినిమా రాబోతుంది అండ్ ఇది చాలా థియేటర్స్లో కూడా సినిమా రిలీజ్ అవుతుంది. సో ఇంకా ఇంకా మేము ఎంత కాన్ఫిడెన్స్గా ఉన్నామో చూడండి. మాకు ఎందుకంటే ఎక్కువ టైం కూడా లేదు ప్రమోట్ చేయడానికి, చాలా త్వరలోనే ఆ సినిమా థియేటర్లోకి వస్తుంది. సో ప్లీజ్ దయచేసి, ఇది నా డెబ్యూ మూవీ, నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను ఈ సినిమాలో. నేను చెప్పను, మీరు చూడండి నా క్యారెక్టర్ ఖచ్చితంగా అరే ఎవడో వచ్చాడురా, ఇడు ఇడు బాగా చేస్తున్నాడు కామెడీ అనేటట్టుగానే నేను చేశాను. ఇది నేను గర్వంతో చెప్పట్లేదు, నాకు నా ప్రాజెక్ట్ మీద ఉన్న నమ్మకం అంతే. Please watch Mathura film. Thank you.